వర్ధిల్లాలి దామచర్ల జనార్ధన గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి దామచర్ల జనార్ధన గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
9.
నానా తినానా.
ఏమ్మా ఎలా ఉన్నావు?
రా తల్లి, ఇటు తిరుగమ్మా.
బాగున్నావా? పెన్షన్ వస్తుందా? బాగానే ఇబ్బంది లేదా? ఒక్కదానే ఉంటావా ఇక్కడ?
మాది బాడిగిల్లు, ఏదో కొంచెం మీరు దయ చూపిస్తే మాకు
గ్యాస్ పిల్లలకి
సైట్
పిల్లలకి ఈఎంఐ స్కాలర్షిప్కి
సంవత్సరాలు
60 ఏళ్ళు
ఎలిజిబిలిటీలో లేదు. 60 సంవత్సరాలు దాటాలి. ఆధార్లో
65
ఎంత ఎన్ని వచ్చాను?
అంత కమ్మేసింది తాతే.
ఈ గుడి తీసిచ్చింది ఆయనే, డబ్బులు 3 లక్షలు.
దేవాదాయ శాఖ మంత్రి ఉన్నప్పుడు ఆయన డైలాగ్ ఏంటంటే, నీ పాస్ కూడా నేను చేస్తా పో అంటారు. అది మీ తాత కూడా డైలాగ్.
పొద్దున నుంచి అదే చెబుతున్నాడు ఆయన. అయితే నమ్మ పోతురాజు కాలువ అయ్యారు.
చూస్తావా? మిగతా అన్నీ ఓకేనా? ఏం చదువుతున్నారు?
డిగ్రీ అయిపోయింది, ఎంసీఏ.
చిన్నమ్మాయి
చిన్నమ్మాయి నైన్త్ దమ్మా.
దారా
తల్లికి వందనం పడిందా?
పాపకు పడింది. కానీ మాకు కొంచెం సొంత ఇల్లు అయితే
మళ్ళా గెలిపించుకోవాలి మనం.
గెలిపించుకున్నాం కదా.
అన్నీ అదే అదే మళ్ళీ
ఇప్పుడు మా రెక్కల కష్టం మీద మా సంపాదన అంతే అద్దెలకే సరిపోతుంది.
పట్టా ఇస్తావమ్మా, ఈసారి ఇస్తాము, తొందరలోనే ఇస్తాము. 2 సెంట్లు ఇస్తాం, మనం చెప్పినట్టు ఇస్తాము. అన్నీ నోట్ చేసి పెట్టండి. మా బూత్ అతను ఉన్నాడు కదా, అన్నీ మీ ముందే.
ఏమన్నా ఉంటే చెప్పమ్మా.
ఎక్కడ మీది ఓటు? ఎక్కడ ఉంది?
ఇక్కడే ఉంది.
ఎక్కడ? ఒంగోలు కాదు, ఎక్కడ?
ఇంకా వదలలేదు అన్నారు సార్, అందుకని
వదలకపోయినా ఈ పేపర్ వర్క్ చేసుకోవాలి కదా ఈ లోపు. నేను చెప్పలేను. బాగున్నారా?
ఆమెకే మోకాళ్ళ ఆపరేషన్, ఇద్దరు దిగలేక కూర్చున్నారు.
ఆ బిల్లులు పంపించండి. ఆధార్ దీంతో చేసుకున్నారా? ఆరోగ్యశ్రీ
10,000
అమ్మ అమ్మ కొద్దిగా వెనక్కి రా. ఏమండి?
గవర్నమెంట్.
అదే చెప్పాను వెంకటేశ్వర వాళ్ళ అమ్మ.
వీళ్ళు ఏడుంటారు, నువ్వు అపార్ట్మెంట్. నమస్కారం, బాగున్నారా? పెన్షన్ ఎందుకు రాలేదు? అప్లై చేశారా?
ఒక రౌండ్ ఇప్పుడు ఫస్ట్ పడ్డప్పుడు ఇచ్చిన డబ్బులు పడ్డాయా సిలిండర్ ఫస్ట్?
అమ్మాయికి ఒక 6 నెలలు ఇచ్చారు.
5 సంవత్సరాలు అయింది. వీలైనంత వరకు చూద్దాం.
మోటార్ తెచ్చారు. బాగున్నారా? ఎక్కడ ఈ ఊరేనా బయట? ఏ ఊరు? మాచర్ల. మాచర్ల నుంచి వచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ?
పని కోసం వచ్చినాం, ఏడ పని లేక.
అనుకున్నామా పెద్ద
48కి వచ్చేసినట్టు.
ఉన్నాడు కదా.
చేసుకోలేం కదా. అవి అక్కడికి వస్తే వాళ్ళు స్లో అయితే పర్వాలా, మా పిల్లలు చిన్నోళ్ళు ఉన్నారు, బయటకు వస్తారు, ఎవరిని అడగాలి మేము?
చట్టం ఏందో.
నీ నెంబర్ ఇయ్యమ్మా, నీ నెంబర్ ఇచ్చిరా.
అనుకున్నానా?
యాక్సిడెంట్ అయింది సార్ ఆయనకు. ఆటోలో నుంచి కింద పడ్డాడు. ఇక్కడ
వెనకాల తగిలింది ఇంకా.
బాగా నరాలు.
వెనకాల కిందంతా పోయింది.
ఇది మూడో సంవత్సరం. ముగ్గురు పిల్లలు, నేను ఒక్కదాన్ని టిఫిన్ బండి పెట్టుకొని రెంట్ కట్టుకొని సార్.
ఎక్కడ మీ ఇల్లు?
గుడి వెనకాలే. ముందన్న ఉన్నాము. రెంట్కే, బాడిగిన్లే.
ఫీజు కట్టలేదంటే మొన్న తల్లికి వందనం పడలేదా మీకు?
అమ్మాయి ఇంటర్ అయిపోయింది సార్, డబ్బుల వల్ల.
ఇంకొక అమ్మాయి, ఇంకా పిల్లలు?
ఇంకా అబ్బాయి ఏమో బీటెక్ సెకండ్ ఇయర్, పెద్ద అబ్బాయి.
ఆయన ఇస్తాడులే. సుబ్బారావు వేమూరి.
మేము సెట్ వేస్తున్నాము. ఆ సెట్ ఆక్రమించారు. 20 మంది 30 మంది తీసుకొచ్చి ఆక్రమించారు సార్.
నా కాడ పట్టా కూడా ఉంది సార్. రాజేశ్వర్ అని ఇచ్చాను సార్. ఇస్తే వాళ్ళు ఏమన్నారంటే పోలీసు వాళ్ళు తీసుకెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో విఆర్ఓ ఇల్లు ఉందంటే మీరు పోలీసు వాళ్ళకి తీసుకోండి మీరు.
ఆడ ఒక ఆమె ఉంది సార్, మీరు నేరుగా తాగి ఆడికి వస్తే ఆమెతో మాట్లాడిద్దాం.
మీరు అడగాలి ఎవరన్నా, ఎట్లా ఉంది ప్రభుత్వం పనితీరు ఎట్లా ఉంది?
వాళ్ళని అడుగుతాం, అడుగుదాం, మీరు వస్తే ఆడ అడుగుతాం.
నా ముందు ఏదో ఒకటి చెబుతారు.
లేదు లేదు.
ఇదో కొద్దిగా కార్పెంటర్ గ్యాప్ ఉంది.
సర్టిఫికేట్ తీసుకుంటే 100% అనేది వాళ్ళు సర్టిఫికేట్ చేస్తే మీకు 10,000 కాదుగా, సర్టిఫికేట్ తీసుకోండి. నేను చూసేది కాదమ్మా, ఆ పేపర్లో ఉండేదే, చూసి చెప్పేది కాదు.
చెప్పాను ఆయన 40 ఏళ్ళు
తెలుసమ్మా, చట్ట ప్రకారంగా వెళ్తుంది. పెన్షన్ వస్తుంది. ఏమన్నా కట్టుకున్నాను, ఏడపోతావు, ఒక్కదాన్ని ఏడ ఉంటావు.
ఇప్పుడు ఎన్ఎస్పి కాలం కూర్చుంది అమ్మాయికి ఇచ్చే కూతురికి అల్లుడు అమ్మాయిని తిడతా కొడతా ఉన్నాడు అని ఇల్లు వేసుకోమని చెప్పావు. నేనేం వేయలేదు, నాకు డబ్బులు ఆడని ఏ స్థలం అయితే కొనిచ్చాను, అది ఆ పేరు చేసుకోవాలి. దాన్ని ఏదన్నా దారి చెయ్యి నాకు.
మీ ఆయనకు వస్తుందా?
మా ఆయనకి రావట్లేదు, ఎవరికి రావట్లేదు అయ్యా. ముసలోళ్ళం మేము ఇద్దరమే.
ఇద్దరికి రాదా?
మా ఇద్దరికి రావట్లేదు.
పిల్లలు
పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేసుకొని పోయారు, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరు.
వెళ్తున్నారు. ఈరోజు వాళ్ళకి స్కూల్ యూనిఫామ్స్ కానీ షూ కానీ ఇవన్నీ కూడా
మన అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర ఉపాధ్యక్షులు, మన డైనమిక్ ఎమ్మెల్యే డీజే గారు ఈరోజు 47, 48 డివిజన్లో పర్యటించడం జరిగింది. ఇక్కడున్న సమస్యలన్నీ తెలుసుకొని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఎవరెవరికి ఏదైతే తల్లికి వందనం రాలేదు, చిన్న వాటర్ సమస్య, డ్రైనేజ్ సమస్య ఉంటే అవన్నీ పరిష్కరించి ఎమ్మటే మున్సిపల్ సిబ్బందిని అందరినీ మాట్లాడి అందరూ పరిష్కరించడం జరిగింది. అందరూ ఈరోజు చాలా హ్యాపీగా పాల్గొన్నారు. దీంట్లో అందరూ కూడా ఎమ్మెల్యే గారు అన్ని సమస్యలు పరిష్కరించడంతో అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ ప్రోగ్రాం చాలా హ్యాపీగా జరిగినందుకు, అందరూ పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.